సొసైటీలు బలోపేతం కావడంతో పాటు రైతులు బాగుండాలని లక్ష్యంతో పనిచేస్తున్నట్టు డిసిసిబి చైర్మన్ కోన తాతారావు అన్నారు బిసిసిబి బ్రాంచ్ లో ఆయన మాట్లాడుతూ సొసైటీలను లాభాల బాటలోకి తీసుకొస్తున్నామన్నారు రైతులు లేకపోతే సొసైటీ బాటలోకి రావడానికి కావలసి అన్ని సదుపాయాలు కల్పించడానికి సెంట్రల్ బ్యాంక్ చూసేద్దాం వచ్చాము సెంట్రల్ బ్యాంకు ముఖ్య ఉద్దేశం సొసైటీకి బలోపేతం కావాలి రైతులు బాగుండాలి అందుకనే రైతాంగానికి ప్రథమ స్థాయిలో సెంట్రల్ బ్యాంక్ చేసే కొన్ని పనులు అవే రైతు ప్రమాద మరణిస్తే ఇప్పుడు రెండు లక్షల రూపాయలు ఇస్తున్నాం ఏదో క్షేమకుంటున్నామని తీరుకుంటున్నాం లేదంటే యాక్సిడెంట్ల వల్ల చనిపోయారు రైతు లేనిదే సొసైటీ లేదు బ్యాంకు లేదు ఇది రైతుల గురించి ఏర్పడేటువంటి సంస్థ లేదు అందుకు రైతులకి ఇన్సూరెన్స్ కంపెనీస్తో మాట్లాడుతున్నాం మినిమం ఐదు లక్షల సరి ఉండాలని అలా సాధారణంగా చనిపోతే చిన్నప్పుడు మాతో ప్రయాణం చేస్తున్నారు రైతు పద్దెనిమిది ఏట్ల సొసైటీలు మెంబర్ అయ్యాడు అరవై ఏళ్ళు లేదా డెబ్బై ఏళ్ళు వరకు సొసైటీలో చనిపోయే వరకు సొసైటీ మెంబర్గానే ప్రయాణం చేస్తాం అట్లాంటి రైతు అనుకోకుండా నార్మల్ డెత్ అయినప్పుడు కూడా ఆయన ఇప్పుడైతే మేము యాభై ఎనిమిది అయితే ముప్పై వేలు ఇస్తున్నారు యాభై ఎనిమిది సంవత్సరాలు దాటితే యాజ్ పర్ రెగ్యులేటరీ ఇన్సూరెన్స్ ఇంటి కమిషన్ పట్టం పదిహేను వేలు ఇస్తున్నారు దీన్ని సడలించి లక్ష రూపాయలకి మినిమం ఇవ్వాలని చెప్పి బాగా వస్తుంది ఆ ప్రీమియం అవసరమైతే సొసైటీ అండ్ బ్యాంక్ సెంట్రల్ బ్యాంక్ రెండు కలిపి ఆప్కాప్ కూడా అడిగాం నిల్వల్చాం వాళ్ళ దగ్గర వెళ్తున్నాయి మిగతా వాళ్ళు సమకూరుస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి ఇప్పుడే అడిగారు గొడవలు లేదని గొడవ చదివాళ్ళు అడిగి సమకూరుస్తాం అది సాధ్య సత్యం చూసుకొని లైసెన్స్ కూడా ఆ ఇబ్బంది లేకుండా చేస్తాం ఏ ఏదైతే సొసైటీ ఉన్నాయో అవి లాభదాయకంగా వచ్చేటట్టు డివిడెండ్ బయటకు అందే విధంగా ప్రయత్నం చేస్తాం ఇది ఉద్దేశం సార్ ఖరీఫ్లో ఎంత ఇచ్చారు సార్ ఖరీఫ్ సేషన్ ఖరీఫ్లో యాక్చువల్లీ బ్యాంకు తాలూకా ఉద్దేశం అయితే మాకు మూడు వేల కోట్ల రూపాయలు సంవత్సరం తాలూకా ఖరీఫ్ ఐదు వందల డెబ్బై రెండు కోట్లు ఖరీఫ్ ఖరీఫ్ సీజన్లో ఐదు వందల డెబ్బై రెండు కోట్లు ఇవ్వాలి జిల్లా పెట్టుకున్నాం దాన్ని పూర్తి స్థాయిలో చేసాం కొన్ని సొసైటీలు ఇబ్బందుల్లో ఉన్నా అక్కడ కూడా కొద్దిగా అధిగమించి ఐదు వందల డెబ్బై రెండు కోట్ల వరకు ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో సెంట్రల్ బ్యాంకు ఇదర్ సొసైటీ ఆర్ బ్యాంక్ రెండు రకాలు రబీ రబీకి దాన్ని మించి బాగా అవసరం ఎంతైతే అంత బాగుంటుంది ఐదు వందల డెబ్బై రెండు కోట్లు అంటే ఖరీఫ్ సీజన్లో ఎక్కువ పంట వస్తుంది రబీ సీజన్లో వర్షదాయుల మీద పండే పంటలు ఉంటాయి అందుకని దానికి తగ్గట్టు ఎంత అవసరం దాని తిప్పడానికి ఆల్రెడీ ఆరు బ్యాంకులు అయితే కొత్త బ్రాంచ్లు ఉన్నాయి అప్పటికే ముప్పై రెండు ఉన్నాయి ముప్పై రెండు కాకుండా కొత్త బ్రాంచ్లు కూడా ఏర్పాటు చేయడం అర్బన్ అనకాపల్లి జిల్లాలో ఒక నాలుగు చేస్తాం విశాఖపట్నం జిల్లాలోపాలు నాతో ఇంకా కొన్ని ప్రపోజలు చింతపల్లి ఆల్రెడీ ఉన్నట్లు Branches. are good